అయితే ఇక్కడ ఏసుక్రీస్ ప్రభు ఆ చివరి వర్షంలో ఏమని చెప్తానంటే ఎవరైనా సరే తన కొరుగు అని తన సహోదరిని హృదయపూర్వకంగా క్షమించని ఎడల ఏడల పర్వక మీ తండ్రి కూడా మీ అలానే చేస్తాడు అని దేవుని మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే అసలు హృదయపూర్వకంగా క్షమించడం అంటే ఏంటి ఎలా క్షమిస్తే మనం అది హృదయపూర్వకంగా అవుతుంది ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆదాము ఏ మహిమనైతే పోగొట్టుకున్నాడో దేవుడు దానికి లెక్క పెట్టలేనంత రెట్లుగా మనకు ఆ మహిమను ఇస్తవచ్చు అంటే తన కూర్చునేటువంటి సింహాసనం మీద మనల్ని కూర్చోపెట్టున్నాడు అంటే మనల్ని క్షమించి ఇక వెళ్ళిపోండిన దగ్గర ఉండి అనవేదన ఆయన ఏం చేశాడంటే మనం చేసిన పాపాన్ని క్షమించి ఆ తర్వాత అంతకు ముందు ఆయన దగ్గర ఉన్నటువంటి స్థానం ఏదైతే ఉందో దానికి లెక్క పెట్టలేనంతగా ఆయన అంత గొప్ప స్థానాన్ని మనకు తిరిగి మనకు ఇస్తూ వచ్చాడు కాబట్టి ఇది నాన్న నువ్వు నీ స్నేహితుడు కావచ్చు నీ బంధువు కావచ్చు నీ కుటుంబ సభ్యులు కావచ్చు నీ ఇంట్లో వాళ్ళు కావచ్చు నీ పొరుగు వాళ్ళు కావచ్చు ఎవరైనా సరే ఈ ప్రపంచంలో నీతో రిలేషన్ ఉండి ఒకసారి నీతో గొడవపడి నీకు దూరమైనటువంటి వ్యక్తి నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఎలా క్షమిస్తున్నావు నిజంగా హృదయపూర్వకంగా క్షమించావు అంటే క్షమించేసి తనకు నీ దగ్గర ఉన్నటువంటి ఆ మొదట ఏదైతే స్థానం ఉండేదో ఆ స్థానాన్ని ఇస్తున్నావా ఆ స్థానాన్ని ఏ రోజైతే నువ్వు ఇస్తావో అప్పుడే నువ్వు ఆ వ్యక్తి నిజంగా హృదయపూర్వంగా క్షమించాడు కాబట్టి మనం అలా చేసినప్పుడే దేవుడు మనల్ని కూడా హృదయపూర్వంగా క్షమిస్తాడు అప్పుడే మనల్ని మనకు వాగ్దానం చేసినటువంటి ఆ యొక్క రాజ్యాన్ని మనకు ఇచ్చేవాడిగా ఉంటాడు మనం మనం దానికి వాసులుగా అయ్యేవాడుగా ఉంటాం లేదంటే ఒకవేళ నువ్వు ఈ లోకంలో నేను క్షమించేశాను వెళ్ళిపో ఆయన స్నేహితుని కానీ నీ కానీ నీ కుటుంబ సభ్యులను గానీ లేకపోతే నీ బంధువులుగా ఎవరైనా సరే అలా క్షమించి వాళ్ళని పంపిస్తే నేను కూడా ఒకరోజు వేసి ప్రభు నువ్వు చేసిన పాపాన్ని నేను క్షమించాను కానీ నా దగ్గరికి పర్లక రాజానికి వచ్చే అర్హత నీకు లేదు ఎందుకంటే నీ పొరుగు పట్ల నీ బంధువుల పట్ల నీ కుటుంబ సభ్యుల పట్ల ఆ నీ స్నేహితుల పట్ల నువ్వు ఏదైతే క్షమాపణ నువ్వు చూపించావో ఏదైతే మనస్త్వం చూపించావో అదే నేను ఈ రోజు నీకు చూపిస్తున్నాను అని దేవుడు మనతో చెప్పబాటుగా ఉంటాడు కాబట్టి దయచేసి హృదయపూర్వకంగా క్షమించడం అంటే ఏదంటే ఆ వ్యక్తికి మన దగ్గర ఏదైతే మొదటి స్థానం ఉంటాయో ఆ స్థానాన్ని ఇచ్చినప్పుడే మనం ఆ వ్యక్తిని హృదయపూర్వకంగా క్షమించినట్లు కాబట్టి అలాంటి కృపను దేవుడు మనందరికీ దయచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను